బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభాకాంక్షలు. ఎందుకనంటే ప్రతి వ్యక్తి కూడాను ఏదో ఒక రాశిలో జన్మిస్తారు కదా. నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురుగ్రహ మార్పు పద్దెనిమిది అక్టోబర్ నుంచి మారబోతుంది. ఐదు డిసెంబర్ వరకు ఉండబోతాడు. ఎందుకయ్యా గురువుకి ఈ గ్రహ మార్పు అనేటువంటిది, రాశి మార్పు జరుగుతుంది కదా గురువు, ఎందుకంత ప్రాధాన్యత అని అంటే, గురువు ఉచ్చస్థితిలో ఉండేటువంటి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. పద్దెనిమిది అక్టోబర్ వరకు గురుగ్రహము కొన్ని రాశుల వారికి మంచి, కొన్ని రాశుల వారికి చెడు ఫలితాల్ని ఇవ్వడం జరిగింది. తర్వాత తనకి తాను అత్యంత శుభప్రదమైనటువంటి ఉచ్చస్థితి అయినటువంటి కర్కాటక రాశిలోకి గురుగ్రహ మార్పు ఉండబోతుంది. ఆ కారణం చేత కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి అత్యధికమైనటువంటి శుభ ఫలితాలు, కొన్ని రాశుల వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు. ఇప్పటి వరకు గురుబలం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకందరికీ జీవితంలో గురు మార్పు ప్రభావము అనేటువంటిది అత్యంత యోగదాయకంగా ఉండబోతుంది. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి జీవితంలో శుభ ఘంటికలు మోగబోతున్నాయి. ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ గురుగ్రహ మార్పు ప్రభావం వలన ద్వాదశ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగతా గ్రహాల యొక్క స్థితిగతులు కనుక చూసినట్లయితే శని యాజ్ యూజువల్గా మీనరాశిలో, అలాగే రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో స్థితి పొంది ఉండడం జాతకరీత్యా. ఇక ప్రధానంగా రవిగ్రహము గురుగ్రహంతో పాటుగా పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు కూడా ఈ రవి తులారాశిలో సంచారం చేస్తుంటాడు. అలాగే పదిహేడు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు కూడా రవి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి కుజుడు ఇరవై ఏడు అక్టోబర్ వరకు ఈ తులారాశిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఇక మరొక గ్రహమైనటువంటి శుక్రగ్రహము మూడు నవంబర్ నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు తులారాశిలో, అలాగే ఇరవై ఏడు నవంబర్ నుంచి ఇరవై ఒకటి డిసెంబర్ వరకు వృశ్చిక రాశిలో శుక్రగ్రహ సంచార ప్రభావము. ఇక ఈ శుక్రుడు మూడు నవంబర్ వరకు కూడా కన్యా రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ఇంతకుముందు చెప్పినట్టుగా పన్నెండు రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా మనం కార్యక్రమంలోకి వెళదామండి. తర్వాత ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి, ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు ఉంటే మరింత శుభ ఫలితాలు పొందడం కోసం, మరియు అశుభ ఫలితాలని గురుగ్రహం ఇస్తున్నట్లయితే మరింత యోగాన్ని కలగచేయడం కోసం ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఒక్క గురుడే కాకుండా మిగతా గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలని కూడాను బేరీజు వేసుకొని మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశిలో జన్మించినటువంటి వారికి పద్దెనిమిది అక్టోబర్ నుంచి గురువు కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నటువంటి కారణం, అలాగే రవి కుజ గ్రహ సంచార మార్పు, శుక్రగ్రహ సంచార మార్పు, బుధగ్రహ సంచార మార్పు ఇవన్నీ ఉన్నటువంటి కారణం చేత ఏ విధంగా ఉండబోతుంది ఈ రాబోవు నలభై ఎనిమిది రోజులు పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు అని చెప్పవచ్చు. కాబట్టి ఈ పదిహేడు అక్టోబర్ వరకు కుంభరాశి వారికి సంపూర్ణమైనటువంటి యోగాన్ని కలిగించినటువంటి గురువుడు చూసుకున్నట్లయితే ఒక్కసారిగా ఈ నలభై ఎనిమిది రోజుల పాటు అతిచార ప్రభావంతో కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యలకి పరిష్కార దిశగా కలుగుతున్నాయి. కానీ ఈ గురు మార్పు అనేటువంటిది సరిగ్గా లేకపోవడం కారణం చేత కొన్ని కొత్త సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ఎలాంటి సమస్యలు అనంటే ముఖ్యంగా ధనము నష్టపోవడం, రుణ సమస్యలు పెరగడం, ఇచ్చిన డబ్బులు వసూలు కాకపోవడం, రాని బాకీలు వసూలు కాకపోవడం, ఇలాంటి సమస్యలు. అంతేకాకుండా ప్రతి పనులలో ఆటంకాలు అనేటువంటివి ఎదురవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, ఇండైజేషన్, అసిడిటీ ప్రాబ్లంతో ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి, కాలేయ సంబంధమైనటువంటి వ్యాధులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఎలాగో ఏలినాటి శని ప్రభావం కూడా ఉంది. ఏలినాటి శని ప్రభావం బాధిస్తున్నప్పటికీ ఈ కుంభరాశి వారికి గురుగ్రహ సంచారం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు బాగున్నప్పటికీ ఈ ఏలిన నాటి శని ప్రభావంతో పాటుగా గురువు కూడా అతిచారముతో కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నటువంటి కారణం చేత ఇంకా కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా గోచరమవుతుంది. దీనికి తోడుగా పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ వరకు రవి అనుకూలంగా లేకపోవడము ఇది కారణం. ఇరవై ఏడు అక్టోబర్ వరకు కుజుడు ఉన్నప్పటికీ దశమ కేంద్రంలో కుజుని యొక్క ప్రభావం ఈ యొక్క ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు ఉండడం, ఈ కారణం చేత ప్రధానంగా కొన్ని ఒడిదుడుకులు, ఎదుర్కోక తప్పదు. ముఖ్యంగా స్థిర చరాస్తులకి సంబంధించినటువంటి లిక్విడేట్ అయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. స్థిరాస్తులు లిక్విడేట్ అవుతాయి. ఆస్తులని అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి కొంత గోచరమవుతుంది. ధనపరంగా సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కాబట్టి ఉద్యోగపరంగా కూడా జాగ్రత్తలు పాటించాలి. ఈ సమయంలో ముహూర్తాలు ఉన్నాయి కదా అని చెప్పి కొత్తగా వ్యాపార విస్తరణ చేయకపోవడమే చాలా మంచిది. డిసెంబర్ ఐదో తారీఖు వరకు అనుకూలంగా లేదండి గ్రహాలు. అలాగే నిరుద్యోగస్తులు పదిహేడు నవంబర్ నుంచి వారికి కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగ వస్తువులకి మాత్రము నూతన ఉద్యోగంలో కానీ వేరే సంస్థల ఉద్యోగాన్ని మారాలి అనుకుంటే పదిహేడు నవంబర్ తర్వాత మీరు మారవచ్చు. కానీ ఏతావాత ఐదు డిసెంబర్ వరకు వెయిట్ చేయడమే చాలా మంచిదనే విషయాన్ని గమనించుకోవాలి. ఏ మంచిదానికైనా కానీ, ఏ శుభ కార్యక్రమానికైనప్పటికీ కూడా. గురువు అనుకూలంగా లేడు, శని అనుకూలంగా లేడు, లగ్నంలోనే రాహువు, సప్తమంలో కేతువు, రవి పదహారు నవంబర్ వరకు అనుకూలంగా లేదు, అలాగే కుజుడు కూడా అనుకూలంగా లేని కారణం. అంతేకాకుండా శుక్రగ్రహ ప్రభావాన్ని గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా శుక్రుడు కూడా అనుకూలంగా లేని కారణం ముఖ్యంగా సంబంధ బాంధవ్యాల మీద దెబ్బతీసేటువంటి అవకాశం ఉంటుంది. అంటే జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వామితో కానీ, లేదా ఎవరితో కలిసి పనిచేస్తారో వాళ్ళతో ఇబ్బందులు, ముఖ్యంగా స్త్రీలతో వాగ్వివాదాలు జరిగేటువంటి అవకాశము గోచరమవుతుంది. ఇప్పటి వరకు పెనం మించి బూరెల బుట్టలో పడ్డటువంటి జీవితం పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టుగా మారుతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు అన్ని విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల సర్వదోష నివారణ పూజలు, హోమాలన్నింటినీ జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహ మార్పు సందర్భంగా పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత మూడు ప్రధానమైనటువంటి కార్యక్రమాలు మన పీఠం ఆధ్వర్యంలో జరపబడుతున్నాయి. ఒకటి ఐదు నవంబర్ రోజున కార్తీక పౌర్ణమి కాశీక్షేత్రంలో, అలాగే ఇరవై నవంబర్ కార్తీక అమావాస్య శ్రీశైల క్షేత్రంలో, అలాగే నాలుగు డిసెంబర్ మార్గశిర పౌర్ణమి దత్తక్షేత్రంలో కార్యక్రమాలు అనేటువంటివి విశేషంగా జరపబడుతున్నాయి. సర్వదోష నివారణ పూజలు, హోమాలు, మీకు శక్తిపాతం చేసినటువంటి మాలలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితంలో మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే మీ యొక్క జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటిస్తే ఈ గోచారరీత్యా ఇచ్చేటువంటి అశుభ ఫలితాలు, జాతకరీత్యా ఉండేటువంటి ఫలితాలు అన్నీ కూడాను మీకు శుభ ఫలితాలుగా మారే అవకాశం ఉంటుంది. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.